Kavya వాళ్ళ ఫాదర్ చనిపోయిన రోజు అనమాట. చనిపోయిన రోజు అయితే తను బయటపడకూడదు కదా, ఎందుకంటే తను Usha కదా, Kaveri కాదు కదా. సో అందుకని చెప్పి వాళ్ళ బ్రో దగ్గరికి, అంటే వాళ్ళ అన్నయ్య దగ్గరికి వచ్చి నేను చే నేను కూడా కలిసి చేస్తాను, ఈ టైంలో ఏమేం చేయాలి వంటలు నేను కూడా హెల్ప్ చేస్తానంటే ఏం అవసరం లేదని చెప్పి కా వాళ్ళ వదిన అంటది అనమాట, కావ్య వాళ్ళ వదిన. అంటే అప్పుడు వాళ్ళ అన్నయ్య అంటాడు, ఏముంది తను ఎలాగో మా చెల్లెల్లానే ఉంటుంది కాబట్టి చేస్తే కొంచెం మా నాన్న ఆత్మ కూడా శాంతిస్తుంది, చేయమందాం అని చెప్పి సరే అని చేయమంటే సరే చేసి తీసుకొచ్చి పెడుతుంది. అవేంటంటే తనకి అంటే వాళ్ళ ఫాదర్కి ఇష్టమైన వంటలని తెచ్చి పెడుతుంది. సో స్టన్ అయిపోతాడు అనమాట. ఇంకా తెచ్చి పెట్టేసి వెళ్ళిపోతుంది, ఇంకా ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. కానీ ఏడ్చినట్టు కూడా కనిపించకుండా, అంటే కళ్ళ నీళ్ళు బయటకు రానికుండా వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ ఎవరు చేశారంటే Usha చేసింది అని చెప్పి అంటది. అంటే ఇంక అందరికీ ప్రసాదాలాగా అక్కడ పెట్టి వాళ్ళ ఫాదర్ దగ్గర పెట్టి అందరికీ కొంచెం కొంచెం పెట్టేసి తర్వాత అయినా ఇదేంటి Usha నాన్నకి ఇష్టమైన పదార్థాలను చేయటం ఏంటి, తను కావేరీలానే బిహేవ్ చేస్తుందంటే అని చెప్పి డౌట్ వస్తుంది. డౌట్ వచ్చి అందరూ పెట్టిన తర్వాత చేసిన టేస్ట్ చూస్తుంది. టేస్ట్ చూస్తే డౌట్ వస్తుంది, ఏంటి ఇది Kaveri చేసిన వంటలాగుంది అని చెప్పి డౌట్ వస్తుంది వాళ్ళ అన్నయ్యకి. డౌట్ వస్తే ప్రతిదీ అంతే అనిపిస్తుంది, Kaveri చేసినట్టు ఉందనిపించి ఏంటి ఉషానా కావేరీనా, Kaveri ఏమన్నా Usha కా Kaveri Usha రూపంలో వచ్చిందా అని చెప్పి డౌట్ వచ్చి ఇంకా కనుక్కోవాలి చెప్పి అసలు కావేరీకి వచ్చిన వంటలు ప్లస్ కావేరికి మాత్రమే తెలిసినాయి అంటే నాన్నకి ఏమేమి ఇష్టమో కావేరికి మాత్రమే తెలుసు, అది ఉషకి తెలిసే ఛాన్స్ లేదు కదా, ఏదో ఉంది ఇక్కడ, అంటే ఏదో జరుగుతుంది, అసలు ఇదేదో కనిపెట్టారు, అసలు ముందు కనుక్కుందాం, తను కావేరియా నా చెల్లేనా తను అని చెప్పి డౌట్ వస్తుంది.
అని చెప్పి.
డౌట్ వచ్చేసి వెళ్తాడు, కనుక్కుందామని చెప్పి వెళ్తాడు. వెళ్ళేటప్పటికి ఇంకా తను వచ్చేసి ఫోటో పట్టుకొని ఏడుస్తుంటుంది అనమాట. పైకి వెళ్ళేటప్పటికి తన ఫోటో పెట్టుకొని ఏడుస్తూ, నాన్న నువ్వు నా వల్లనే చనిపోయావు, అసలు నేనే వేరే పెళ్లి చేసుకోకుండా ఉంటే నువ్వు చనిపోయేవాడివి కాదు, అసలు ఆ గిల్టీనెస్ నన్ను అసలు వదలలేదు, నీ నీకు చేసిన ద్రోహానికే నేను పది సంవత్సరాలు తెలియని నేరం మీదేసుకుని పది సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాను, అసలు నాకు నా కూతురికి దూరం అయ్యాను, ఇప్పుడు హుషారు పూన వచ్చినా కూడా నాకు మనశ్శాంతి లేదు, ఎప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి జైల్లో పెడతారు అన్నట్టుంది, నన్ను జైల్లో పెట్టి పెట్టితే మళ్ళీ నా కూతురికి దూరం అవుతాను, అయినా నేను ఉషాలాగా కాదు కావేరీలాగానే బతకాలని ఉంది, నీ కూతురులానే బతకాలని ఉంది, కానీ మారువేషంలో వచ్చి ఇట్లా బతకాల్సి వస్తుంది నాకు, నన్ను నేను ఏం తప్పు చేయలేదని నేను నిరూపించుకొని మళ్ళీ కావేరీలాగా బతకాలని ఉంది, కానీ అది ఎప్పుడు జరుగుతుందో తెలీదు, నేను ఇప్పుడు Kaveri అని తెలిసింది అంటే నన్ను ఇప్పుడు జైల్లో పెడతారు తీసుకెళ్ళిపోయి, మళ్ళీ చిన్నికి దూరం అయిపోతాను, నా వల్ల అన్నయ్య చిన్ని ఇద్దరు చాలా బాధపడుతున్నారు, ఈ బాధ నుంచి ఎలా విముక్తి వస్తుందో ఏమో నాకైతే అర్థం కావట్లేదు, కానీ నువ్వు నీకు నేను చేసిన ద్రోహం మాత్రం ఇప్పుడు కాదు ఎప్పటికీ నేను మర్చిపోలేను, నా వల్లే నువ్వు చనిపోయావు, అది ఆ గిల్టీనెస్ నన్ను ఎప్పుడు బాధిస్తూనే ఉంటుంది, నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అంటదనమాట. అంటే పక్క నుంచి వింటుంటాడు వాళ్ళ అన్నయ్య. వింటూ ఇంకా అంటే నువ్వు నా చెల్లి కావేరియా, అసలు నేను అనుకోలేదు, ఉషా కాదా, అంటే నా చెల్లి బతికే ఉందా, అసలు నేను అనుకోలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఒకవైపు ఆనందం, ఒకవైపు బాధ. అసలు వెళ్ళి నా చెల్లిని కలుసుకోవాలి అని చెప్పి అనుకుంటుంటాడు అనమాట. లోపలికి వెళ్ళి కలుసుకోవాలనుకుని ముందు అసలు ఎట్లా డైజెస్ట్ చేసుకోలేకపోతాడు అనమాట. అంటే నా చెల్లె నా చెల్లె అనుకుంటూ వెళ్ళి స్టెప్స్ మీద కూర్చొని ఆలోచిస్తుంటాడు, ఏం చేయాలి ఇప్పుడు, నా చెల్లిని కావేరీలానే బతకాలి, తను ఉషాలా కాదు అసలు అని చెప్పి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటాడు. తన చెల్లితో తనకి ఉన్న స్వీట్ మెమరీస్ అన్నీ ఆలోచించుకుంటూ తను తన చెల్లి ఎట్లా ఉండేవాళ్ళు అది మొత్తం ఆలోచించుకుంటూ ఉంటాడనమాట. Usha వాళ్ళ అన్నయ్య, అదే Kaveri వాళ్ళ అన్నయ్య వచ్చేసి అది ఎంత ఆలోచించుకుంటూ ఉంటే ఎలా అయినా కానీ తన్ని బయటికి తీసుకురావాలి, తన Kaveri అని చెప్పి నా చెల్లి అని చెప్పి చెప్పాలి, లేదు Usha కాదు తను, తను నాకు కావేరీయే అని చెప్పి ఎట్లా బయట బయట తీసుకురావాలని అనుకుని పైకి వెళ్ళబోతుంటే లాయర్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. లాయర్ దగ్గర నుంచి కాల్ వస్తే కట్ చేస్తాడు. ఫస్ట్ కట్ చేస్తే ఏంటి కట్ చేస్తున్నాడు అని చెప్పి మళ్ళీ చేస్తాడు లాయర్. లాయర్ కాల్ చేసి, సార్ మీకు ఒక అర్జెంట్ మ్యాటర్ చెప్పాలంటే ఏంటి అని అంటే, ఏం లేదు ఇప్పుడు Kaveri కేసు రీఓపెన్ చేసింది, వర్మ అని ఏమైనా డౌట్ వస్తుందంటే, ఏ ఎందుకు నీకు ఆ డౌట్ వచ్చిందంటే, ఇప్పుడు తను చంపాల, మొన్న Kaveri మీద హత్య ప్రయత్నం జరిగింది, అది కూడా అతనే చేశాడని డౌట్ వస్తుంది, కేసు రీఓపెన్ చేసింది కూడా అతనే, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ తనని చంపేయాలి అని చెప్పి వెంబడ పడుతున్నాడు అనిపిస్తుంది. ఇప్పుడు తన వల్ల కావేరికే కాదు చిన్నికి కూడా చాలా ప్రమాదం, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే మళ్ళీ తను కూడా చిన్ని కూడా ప్రమాదంలో చిక్కేది ఉంది. అంటే Kaveri ఉషానే Kaveri అని చెప్పి చేస్తున్నట్టున్నాడు, మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడు ఉషాని Kaveri అని చెప్పి, అందుకని ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్పి అంటే అప్పుడు ఆలోచిస్తాడనమాట. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు Kaveri Usha కాదు తను కావేరిని నిరూపిస్తే Kaveri అంటే తను తీసుకెళ్ళి చంపేస్తాడా, అంటే చిన్నిని కూడా చంపేస్తాడా, అంటే బయట పెట్టకూడదని ఆలోచిస్తాడు.